హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనము మధ్యప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్కి వచ్చాము. చూసారా ఫ్రెండ్స్, మనం ఆంజనేయ స్వామికి దర్శించుకున్నాము. మనం గంగా యమున సరస్వతి తీరంలో స్నానం చేసేసుకొని ఇలా ఆంజనేయ స్వామికి దీపారాధన చేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మనము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నాము. చాలా శక్తివంతమైన టెంపుల్ ఇది. మనకు ఆంజనేయ స్వామి పండుకొని దర్శించాడు. చూసారా ఫ్రెండ్స్, పండుకొని ఉంటాడు ఆంజనేయ స్వామి. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.